Hi friends, welcome to Rupamma kitchen. ఈరోజు మన వీడియోలో ఆవకాయని మీకు నేను చేసిన ప్రాసెస్లో పరిచయం చేయబోతున్నాను. సమ్మర్ వచ్చిందంటే చాలు ఎప్పుడు మామిడికాయలు దొరుకుతాయా, ఎప్పుడు పచ్చడి పట్టేసుకొని సంవత్సరం అంతా నిల్వ ఉంచుకొని రోజు భోంచేసేటప్పుడు ఒక చిన్న ముద్ద పచ్చడితో తినాలని అందరం ఇష్టపడతాం. సో ఆ సీజన్ వచ్చేసిందండి. నేను నాకు సరిపడినంత, అంటే నా ఇంటికి సరిపడినంత ఒక టెన్ మామిడికాయలతో పచ్చడిని నేను పట్టాను. సో అది ఎలా చేశామో దానికి కావాల్సిన కొలతలు ఏంటనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు లేదా బ్యాచిలర్స్ ఈ ప్రాసెస్ ఫాలో అవుతే పక్కాగా మీరు ఆవకాయ పచ్చడి పెట్టడంలో సక్సెస్ అయిపోతారు. సో వీడియో ఆలస్యం చేయకుండా ముందుకు వెళ్ళిపోదాం. నేను ఇక్కడ పది మామిడికాయలు తీసుకున్నానండి. పది మామిడికాయలు పెచ్చు పైన తీసేసి వాటర్లో టెన్ మినిట్స్ వేసిన తర్వాత ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్లు పొడి క్లాత్తో శుభ్రంగా మామిడికాయని తుడుచుకోవాలి. తడి ఏమాత్రం కూడా ఉండకూడదు. సో మామిడి పళ్ళు తీసి మామిడికాయలు తీసుకొచ్చి పైన పెచ్చు తీసేసి వాటర్లో టెన్ మినిట్స్ వేసి బయటికి తీసిన తర్వాత పొడి క్లాత్తో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలాగే నేను ఇక్కడ పది మామిడికాయల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పది మామిడికాయల్ని ఒక్కొక్క కాయని మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాం కదా, రెండు ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్పూన్ సహాయంతో ఇప్పుడు మామిడికాయలో ఉన్న జీడిని సపరేట్ చేసుకోవాలి. జీడిని సపరేట్ చేసినప్పుడు దానికి అంటుకుని ఉన్న తెల్ల పొర కూడా మనకి సపరేట్ అయిపోతుందండి. మీరు ముక్కలు కొట్టిన తర్వాత తెల్ల పొర సపరేట్ చేసుకోవాలి అంటే చాలా కష్టమైపోతుంది, చాలా శ్రమ అన్నమాట. సో ఈజీ ఏంటంటే మీరు ఇలాగా జీడి మొత్తం తీసేసేటప్పుడే ఆ తెల్ల పొర కూడా క్లీన్గా ఊడి వచ్చేస్తుంది, మనకి ఎక్కువ శ్రమ ఉండదు. సో చూసి ఇప్పుడు వీడియోలో చూడండి, కావాలంటే జీడి తీసేసిన వెంటనే తెల్ల పొర కూడా చక్కగా క్లీన్గా సపరేట్ అయిపోతుంది. సో ఇది మీకు మంచి ప్రాసెస్ అనమాట. సో ప్రతి మామిడికాయలో మామిడికాయలో ఉన్న జీడిని తెల్ల పొరని సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వాటిని ముక్కల కింద కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇంట్లోనే మీరు ముక్కల్ని కట్ చేసుకోవచ్చు కత్తిపీట సహాయంతో. అలాగే మంచి కత్తిపీటని క్లీన్గా చేసుకొని తడి క్లాత్, మంచి పొడి క్లాత్తో చక్కగా శుభ్రంగా తుడుచుకొని మీరు ముక్కలు కొట్ కొట్టుకోవాలండి. మీరు ఒకవేళ ముక్కల్ని కట్ చేపించుకొని బయట తెచ్చుకోవాలి అనుకుంటే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాటిని శుభ్రంగా ప్రతి ముక్కని కూడా పొడి క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలి. అంత శ్రమ అవసరం లేదనుకుంటే ఇంట్లో కట్ చేసుకోగలను అనుకుంటే ఇంట్లోనే మీకు నచ్చిన సైజులో నీట్గా చక్కగా కట్ చేసేసుకోండి. వాటన్నిటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. వాటిని తెచ్చి పెచ్చు తీసి వాటర్లో వేసి వాటర్లో నుంచి బయటికి తీసిన తర్వాత తడి పొడి క్లాత్తో శుభ్రంగా వాష్ చేసుకొని రెండు ముక్కల కింద మామిడికాయ మామిడి మామిడికాయని రెండు ముక్కల కింద కట్ చేసుకొని జీడి అలాగే తెల్లపొర సపరేట్ చేసుకొని ఈ విధంగా మీకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ స్టెప్. ఇప్పుడు రెండో స్టెప్ ఏంటంటే ఇక్కడ కొలతలండి. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్న డబ్బా సేరు. ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్న మీకు డబ్బా ఉంది కదా, అది సేరు డబ్బా అండి. ఈ సేరు డబ్బాతో నాకు మూడు డబ్బాల మామిడి ముక్కలు అయ్యాయి. సో ఈ విధంగా సేరు డబ్బాకి ఫుల్గా ముక్కల్ని తీసుకోవాలండి. ఒక ప్లేట్లో పొడి క్లాత్ వేసి ఆ క్లాత్లోనికి మామిడి ముక్కలన్నీ కూడా షిఫ్ట్ చేసుకోండి. ఇప్పుడు మరొక పొడి బౌల్ తీసుకోండి. అందులో మీరు కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. అందులోనే మనం ఇప్పుడు పచ్చడి పట్టబోతున్నాం. అలాగే ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను సేరు డబ్బాతో మనం మూడు మూడు సేర్ల ముక్కలు తీసుకున్నాం కదండి. ఇది ఇక్కడ నా చేతిలో ఉంది పావు అనమాట. అంటే మూడు సేర్ల మామిడి ముక్కలకి పావు డబ్బా ఆవు పిండిని యాడ్ చేస్తున్నాను. అలాగే మూడు స్పూన్ల మెంతు పిండిని యాడ్ చేస్తున్నాను. అలాగే పావు డబ్బన్నర కారాన్ని యాడ్ చేస్తున్నాను. పచ్చడి కారం అని దొరుకుతుంది, అది తీసుకొచ్చుకొని మీరు పచ్చడిని పట్టుకోండి. ఫ్రెష్గా తీసుకొచ్చుకొని, అంటే పచ్చడి పట్టే టైంలోనే ఫ్రెష్గా కారాన్ని తీసుకొచ్చుకొని పచ్చడి పట్టుకుంటే మీకు మంచిదండి. సో ఈ విధంగా పావున్నర కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఉప్పు, గల్లుప్పు యూజ్ చేయాలండి. ముప్పావు గల్లుప్పు యూజ్ చేస్తున్నాను. అంటే పావు డబ్బా ఫుల్ కాకుండా దాంట్లో ఒక పావు వంతు కొంచెం తగ్గించి గల్లుప్పుని యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే తర్వాత సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఎన్ని కావాలంటే అన్ని వెల్లుల్లిని చక్కగా నీట్గా పైన తోలంతా తీసేసి శుభ్రంగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వాటన్నిటిని కూడా చేత్తో శుభ్రంగా ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కకి పట్టేటట్టు చేత్తో కలుపుకోవాలండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంట్లో ఏ ప్రాసెస్ అయితే చేశానో అది మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఆయిల్ మీరు తీసుకోవాలి. కర్నూలు వేరుశనగ నూనెని మాత్రమే యూస్ చేయాలండి ఆవకాయకి, అదే టేస్ట్ అనమాట. ఇక్కడ ఒక లీటర్ నేను ప్యాకెట్ తీసుకున్నాను. ఇందులో మనం సిక్స్ సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ కలుపుతాం అనమాట. అంటే ఇప్పుడు సగం యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు యాడ్ చేసి ఒకసారి ముక్కలకి చక్కగా పట్టించండి ఆయిల్ని.
ఇప్పుడు మనం తీసుకొచ్చిన లీటర్ ఆయిల్ ప్యాకెట్లో ఒక పావు వంతు మనకి మిగిలిపోతుంది అనమాట. అంటే దాంట్లో ముప్పావు ఆయిల్ని, ముప్పావు అంటే సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ని మాత్రమే మనం ఇక్కడ యూజ్ చేస్తున్నాము. మీకు కావాలి అనుకుంటే థర్డ్ డేనా ఆయిల్ ఇక్కడ సరిపోలేదు అనుకుంటే మీరు మిగిలిన ఆయిల్ని కూడా యాడ్ చేసేయచ్చు. నేను ఇప్పుడు చెప్పిన కొలతకి మాత్రం ఒక్క లీటర్ కర్నూలు వేరుశనగ నూనె మాత్రం అవసరమవుతుందండి. మీరు ఒక్క లీటర్లో పావు వంతు తగ్గించుకున్న ప్రాబ్లం ఏమీ ఉండదు. చూసారా, ఈ విధంగా ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి యాడ్ చేసి కలిపిన తర్వాత ఒక చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోండి. ఉప్పును చూసి యాడ్ చేసుకోండి అండి, ముందు తక్కువ వేసుకోండి. మీరు టేస్ట్ చేసిన తర్వాత సరిపోతే యాడ్ చేసుకోండి. పసుపు వేసి కలుపు అన్ని ఇంగ్రీడియంట్స్ ముక్కకు పట్టించిన తర్వాత మరి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని రెండోసారి నేను కలుపుతున్నానండి. ఒక లీటర్ ప్యాకెట్ని ఇందాక కొంచెం వేసాను, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసాను. అలాగే ఇందాక కొంచెం వేసిన వెల్లుల్లిపాయలు కాకుండా మిగిలిన వెల్లుల్లిపాయలు కూడా మరొకసారి వేసేసుకొని కంప్లీట్గా ఇక కలిపేస్తున్నాను అనమాట.
How you feeling?
So మా బాబు పుట్టిన తర్వాత పెడుతున్న మొదటి ఆవకాయ పచ్చడి అనమాట. He was enjoyed a lot.
కొంచెం చేత్తో అటు తీసి.
ఇప్పుడు ఆ ముక్కల్ని మనం ఏ ఏ బౌల్లో అయితే స్టోర్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా మీరు చక్కగా ఆ బౌల్ని కూడా ముందు రోజే నీట్గా క్లీన్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోండి. ఇప్పుడు మిగిలిన ఆ గ్రే మామిడికాయ గ్రేవీలోకి ఇప్పుడు మనం వేడి వేడి అన్నం వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇది పక్కన పెట్టేసి మూత పెట్టి పక్కన పెట్టేసి ఇప్పుడు దాన్ని పని పట్టాలండి. సూపర్ సూపర్ ఇలా అందరూ ఎంజాయ్ చేస్తారనమాట. ఆవకాయ పచ్చడి పట్టిన రోజు ఫుల్గా ఆ ఆవకాయతోనే భోంచేయాలనుకుంటారు. ఇప్పుడు థర్డ్ డేన మేము ఓపెన్ చేసామండి. థర్డ్ డేన చక్కగా చూసారా ముక్క ఊరింది, ఆయిల్ చక్కగా పైకి తేలింది అనమాట. సో మీకు ఇప్పుడు టేస్ట్ చేసేయండి, ఉప్పు సరిపోకపోయినా యాడ్ చేసుకోండి, ఆయిల్ సరిపోకపోయినా మీరు యాడ్ చేసుకోండి. బట్ మేము ఇక్కడ చెప్పిన కొలతలన్నీ కూడా పర్ఫెక్ట్గా యాడ్ అయ్యాయండి. నేను ఉప్పు కానీ ఆయిల్ కానీ ఏమీ యాడ్ చేయలేదు, పక్కా కొలతలు చెప్పాను. మీరు కూడా యాజ్ టీజ్ ఇలాగే ఫాలో అయితే మంచిగా మీరు ఆవకాయని పెట్టడంలో సక్సెస్ అయిపోతారు. There is no doubt అనమాట.
ఈ విధంగా ఒకసారి థర్డ్ డేనా మీరు శుభ్రంగా మంచి పాత్రని పెట్టండి, అంటే మంచి గెరిటతో దాన్ని కలుపుకోండి. చక్కగా నీట్గా కడిగి దానిలో తడి లేకుండా చూసుకొని క్లీన్ చేసుకొని మీరు మామిడికాయ పచ్చడిని కలపండి. అలాగే ఒక టిష్యూ పేపర్ తీసుకొని సైడ్ లెంట ఉన్న ఆయిల్ అంతా కూడా నీట్గా తుడిచేసేయండి. ఎక్కడ కూడా అలా నీట్గా మెయింటైన్ చేసుకుంటేనే మనకి మనకి ఏ నిల్వ పచ్చడైనా చాలా ఎక్కువ కాలం నిల్వ ఉంటుందన్నమాట. సో మరలా మూత పెట్టేసి గాలి వెళ్ళకుండా ఒక మంచి క్లాత్తో దానికి టైట్గా కట్టేసుకోండి. ఇది మీకు అందరికీ తెలిసిందే, చిన్నప్పటి నుంచి మనం ఇంట్లో చూస్తుందేనమాట. సో ఇదండి మా బాబు పుట్టిన తర్వాత ఇంట్లో మేము చేసిన మొదటి పచ్చడి. Thanks for watching.